సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ శత్రుత్వం ఎక్కువ కాలం ఉండదంటారు. కానీ మెగాస్టార్ చిరంజీవి, హీరో రాజశేఖర్ విషయంలో మాత్రం అందుకు భిన్నమైన పరిస్థితి ఉందని చెబుతున్నారు. వీరిద్దరి మధ్య సరైన టర్మ్స్ లేవన్న విషయం తెలిసిందే. తమిళంలో బ్లాక్ బస్టర్ అయిన రమణ సినిమా హక్కుల్ని రాజశేఖర్ మొదట సొంతం చేసుకోవడం, చివర్లో సీన్ లోకి వచ్చిన చిరు ఆ హక్కుల్ని తన సొంతం చేసుకోవడంతో మొదలైన రచ్చ అంతకంతకు పెరిగిందే తప్పించి తగ్గలేదని చెప్తుంటారు. హక్కుల రచ్చ ఎలా ఉండగానే ఠాగూర్ చిత్రం విడుదల కావడం, అది కాస్త భారీ హిట్ కావడమే కాదు, చిరు ఇమేజ్ ను మరింతగా పెంచేయడం తెలిసిందే. అది రాజశేఖర్ ఫ్యామిలీని మరింత డిస్టర్బ్ చేసిందనే చెప్తుంటారు. అప్పటి నుంచి ఈ రెండు కుటుంబాల మధ్య సత్సంబంధాలు లేవనే చెప్పాలి. సినిమాలో వీరిద్దరి మధ్య విభేదాలకు కొనసాగింపు అన్నట్లు ప్రజారాజ్యం పార్టీని స్టార్ట్ చేసిన చిరుపై రాజశేఖర్ జీవితలు తీవ్ర వ్యాఖ్యలు చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. చిరుపై విమర్శలు చేశారన్న ఆగ్రహంతో రాజశేఖర్ జీవిత దంపతులపై కొందరు దాడి చేయడం అప్పట్లో ఇరువురి మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. అంతకంతకు పెరిగిపోతున్న దూరాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో దాడి జరిగిన సమయంలో రాజశేఖర్ ఇంటికి చిరంజీవి స్వయంగా వెళ్లడం, వారిని పరామర్శించడంతో వీరి మధ్య గొడవ ఒక కొలిక్కి వచ్చినట్లేనని అనుకున్నారు. అయితే అలాంటిదేమీ లేదన్న విషయం తాజాగా చోటు చేసుకున్న ఘటన ప్రూవ్ చేసిందనే చెప్పాలి. ఇటీవల కనుమూసిన దాసరి సంస్మరణార్థం ఫిలిం నగర్ లో ఒక సభను ఏర్పాటు చేశారు. దీనికి చిరు హాజరై మాట్లాడి వెళ్లిన తర్వాత రాజశేఖర్ దంపతులు రావడంతో వీరి మధ్య విభేదాల వ్యవహారం మరోసారి తెర మీదకు వచ్చింది. ఏళ్లు గడుస్తున్నా వీరి మధ్య దూరం పెరిగిందే కానీ తగ్గడం లేదన్న విషయం స్పష్టమైందని, ఎన్ని గొడవలు ఉంటే మాత్రం కనీసం ఎదురెదురు పడేందుకు ఇష్టపడినట్లుగా వ్యవహరించిన వైనం ఇప్పుడు చిత్ర పరిశ్రమలో చర్చగా మారిందని చెప్తున్నారు. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.